ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికలను కురుక్షేత్రంగా పిలిపించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కురుక్షేత్రానికి సంబంధించిన ఎన్నికల శంఖారావాన్ని విపక్షాలు ఇంకా బుడిబుడి బుడిబుడి అడుగులు వేయంగానే ఈయన పరుగులు అంకించుకొని చాలా వేగంగా కథన రంగంలో అస్త్రశస్త్రాలతో సిద్ధంగా ఉన్నారు. చాలా వేగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమైపోయారు. విపక్షాలేమో బుడిబుడి అడుగులు వేస్తూ ఉన్నారు. ఆ బుడిబుడి అడుగులు నడకలుగా మారకముందే జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధం ముగించిన ఆశ్చర్యం లేదేమో. దీని మీద మళ్ళీ సపరేట్గా మాట్లాడుకుందాం. ఈ క్రమంలో స్లోగన్లు జనాలకు ఏ విధంగా దగ్గర అవ్వాలి, ఏ విధంగా మనం చేసిన మంచి చెప్పాలి, ఏ విధంగా విపక్షాల దుష్ప్రచారాన్ని జనం దగ్గరకు తీసుకెళ్ళాలి అనే అనే దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక పర్ఫెక్ట్ వేని ఎగ్జిక్యూట్ చేసుకొని ముందుకెళ్తూ ఉంది, ఒక పర్ఫెక్ట్ వేని. అటువైపు విపక్షాలేమో కనీసం ఎన్నికల కథన రంగంలో ముందు కూడా ఉండలేరు, ఉండలే ఇప్పటి వరకు. మరొక వైపు వాళ్ళు ఎంచుకున్న మేనిఫెస్టో అయినా వాళ్ళు చేస్తున్న విమర్శలైనా కొత్తగా ఉంటున్నాయా అంటే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని కాపీ కొట్టేటివే ఉన్నాయి. ఆయన పథకాలు కాపీ, ఆయన స్లోగన్లు కాపీ, ఆయన ఆయన నినాదాలు కాపీ, ఆయన పోస్టర్లు కాపీ, ప్రతిదీ కాపీ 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 కాపీ. ఏ స్థాయిలో అంటే ఏ స్థాయిలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో పాజిటివ్ ఓట్ బ్యాంకునే నమ్ముకున్నారు కాబట్టి పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం జరగబోతుంది అని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే పేదల ప్రభుత్వం వాళ్ళది ఎందుకైందో, పెత్తందారుల ప్రభుత్వం విపక్షాలు ఎలా అవుతారో వివరాలు తేడా జనానికి వివరించుకుంటూ చెబుతూ ఉన్నారు. అండ్ వాళ్ళ పార్టీ కూడా దీని మీద యానిమేషన్ వీడియోలు బ్రహ్మాండంగా రెడీ చేసి జనంలోకి వదిలింది. మీకు టైంకి ఏ విధంగా పింఛన్ వస్తుంది, గజ దొంగలు వచ్చి దాన్ని లాక్కపోవడం కోసం ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు, ఏ విధంగా మీ ఇంటి దగ్గరికి స్టోర్ వస్తుంది రేషన్ బియ్యం, దాన్ని గజ దొంగలు వచ్చి దో తోసుకుపోయే దొబ్బుకుపోయికి ఏ విధంగా వస్తున్నారని గజ దొంగల గుంపని చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇలా గ్రూపుని పెడుతున్నారు. కరెక్ట్ టైంకి వచ్చి జగన్ సర్కార్ ఇస్తుంటే వాళ్ళు ఏ విధంగా తన్నుకుపోతున్నారు అని యానిమేషన్ వీడియోలు బ్రహ్మాండంగా వదిలింది ఒక కాన్సెప్ట్, ఒక థీమ్ తోటి. ఇంతవరకు బాగానే ఉందా? ఇమ్మీడియట్గా తెలుగుదేశం పార్టీ కూడా అదే స్టైల్ ఆఫ్ యానిమేషన్ వీడియోలు అచ్చు గుద్దినట్టు కాపీ కొట్టి థీమ్ ఒకటి మార్చేసి వదిలారు. నెటిజన్లు అయితే మామూలుగా ఆడుకోవట్లే. జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తే రాష్ట్రం దివాలా తీస్తుందని చెప్తారు మీరే. మళ్ళీ జగన్ పథకాలనే పేర్లు మార్చి కాపీ కొట్టి అదే మేనిఫెస్టో ఇచ్చి మేము అదే ప్రజలకు ఇస్తామని చెప్పి చెబుతున్నారు. ఆయన సిద్ధమంటే మీరు సంసిద్ధం అంటారు, ఆయనకు గృహ సారథులు అంటే మీరు కుటుంబ సారథులు అంటారు.
ఆయన గడప గడప అంటే మీ ప్రభుత్వం అంటే మీరు ఇదేం కర్మ అంటారు. సేమ్ ఆయన నినాదాన్ని కాపీ కొడతారు, ఆయన పోస్టర్లు కాపీ కొడతారు, ఆయన పథకాలు కాపీ కొడతారు, చివరికి వాళ్ళ యానిమేషన్ వీడియోలు వాళ్ళ థీములు అన్నీ కాపీనే కొడతారా? ఈ ఒక్క కాపీ కొట్టడంలో మాత్రం మీరు జగన్ కంటే ముందంజలో ఉన్నారు అని చెప్పి నెటిజన్లు అయితే చాకిరీ కేస్తున్నారు. అవును, ఎందుకు మరి ఇన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి వ్యూహకర్తల టీంలు ఉన్నాయి? అలా ఎవరైనా సామాన్యులను రిక్రూట్ చేసుకున్న క్రియేటివిటీ వాళ్ళైనా బ్రహ్మాండంగా ఎగ్జిక్యూట్ చేయగలుగుతారేమో. ప్రతిదీ జగన్ది కాపీ కొట్టేటట్లయితే మీకు అంత టీం ఎందుకు? ఎందుకు అదంతా? మీకు ఓన్ క్రియేటివిటీ ఉండాలి కదా. ప్రతిదీ ఆయన్ని ఎందుకు కాపీ కొడతారు అని నెటిజన్లు అయితే చాకిరేవు కేసు పెడుతున్నారు.